హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండే సపోటా జ్యూస్ అయితే చేసి చూపించబోతున్నానండి. సపోటాలని పిల్లలు తినమంటే అస్సలు తినరు, మారం చేస్తూ ఉంటారనమాట. ఆ సపోటాలతో మనం ఇలా చల్లగా జ్యూస్ చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తాగుతారు. జ్యూసెస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? పిల్లలే కాకుండా పెద్దవాళ్ళైనా కూడా చాలా ఇష్టంగా తాగుతారనమాట జ్యూస్లు అయితే. మనకి సమ్మర్ స్టార్ట్ అయిపోయిందండి, ఎండలు బాగా ఎక్కువగా కాస్తున్నాయన్నమాట. ఇలాంటి ఎండలో బయటికి వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చాక ఏదైనా చల్లగా తాగాలనిపించినప్పుడు ఇలా మన ఇంట్లో సపోటా అనే కాదండి, ఏ జ్యూస్ అయినా చేసుకుని తాగొచ్చు అనమాట. కర్బూజా, పపాయ, ద్రాక్ష, కమల ఏ జ్యూసులన్నా కూడా మన ఇంట్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. మన ఛానల్లో చాలా రకాల జ్యూసెస్ అయితే ఉన్నాయండి. ఇప్పుడైతే మనం సపోటా జ్యూస్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. బాగా పండిన సపోటాలను తీసుకోవాలి జ్యూస్కి. అప్పుడే మనకి సపోటా జ్యూస్ చాలా టేస్టీగా స్వీట్గా ఉంటుంది. షుగర్ కూడా చాలా తక్కువగా పడుతుంది అనమాట. బాగా ముదిరిన తర్వాత సపోటాలను కోసి పండించుకుంటే ఇలా ఎర్రగా ఉంటాయండి. అదే కొని తెచ్చుకున్నవైతే కొన్ని లేతగా కూడా ఉంటాయన్నమాట. అది కొని తెచ్చుకున్న తర్వాత అది ఎలా ఉన్నా మనం తప్పదనుకోండి తినటం. కాకపోతే ఇలా బాగా ఎర్రగా పండిన సపోటాలను తీసుకోండి జ్యూస్కి అయితే. ఇప్పుడు సపోటాస్ అన్నీ కూడా పైన పీల్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. లోపల కొన్ని పురుగులు కానీ ఇలా బూజు కింద పట్టినట్టుగా ఉంటాయండి, అటువంటివి తీసేసి మంచిగా ఉన్న సపోటాస్ని అయితే తీసుకోవాలన్నమాట. సపోటా లోపల ఉన్న సీడ్స్ కూడా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఈ సపోటాస్ అన్నీ కూడా మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర జ్యూస్ చేసుకుని జార్ ఉంటే కనుక అందులోకి యాడ్ చేసుకోండి, లేకపోతే మిక్సీ గిన్నెలో అయినా పర్వాలేదు. ఇప్పుడు నేను సపోటాస్ అన్నీ వేసుకున్న తర్వాత స్వీట్ కోసం ఒక రెండు టేబుల్ స్పూన్లు పంచదార వేసుకున్నానండి. ఒక టీ గ్లాస్తో పాలు కూడా పోసుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకున్నాను. మీకు పాలు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇందులోకి ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు హైలో పెట్టుకుని మిక్స్ చేసుకోవాలి. మనకి సపోటాలు త్వరగానే మిక్స్ అయిపోతాయండి, టైం కూడా ఎక్కువ పట్టదనమాట. మనకి చక్కగా అయితే ఈ జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం రెండు గ్లాసులు తీసుకుని అందులోకి సర్వ్ చేసేసుకుందాము. చూడండి, చక్కగా ఎక్కడా కూడా ముక్కల కింద లేకుండా చక్కగా నలిగిపోయింది. సపోటా జ్యూస్ని అలాగే తాగే కంటే మనం డ్రై రోస్ట్ చేసుకున్న నట్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని తాగేమంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సపోటా జ్యూస్ తాగుతూ మధ్య మధ్యలో మనకి ఈ డ్రై నట్స్ తగులుతూ నములుతూ తింటూ తాగుతూ ఉంటే కనుక మనకి కమ్మ కమ్మగా చాలా కూల్ కూల్గా ఈ జ్యూస్ అయితే చాలా బాగుంటుందన్నమాట. నచ్చింది కదండి, తప్పకుండా ఈ సపోటా జ్యూస్ని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. సమ్మర్లో ఇలా ఇంట్లోనే హెల్దీగా జ్యూసులు చేసుకుని తాగండి, చక్కగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.